బ్రహ్మోత్సవాలు ఘనంగా మరి గుంతకల్ నియోజకవర్గం గుత్తిలో ఈరోజు అమ్మవారి దేవాలయంలో ఘనంగా జరిగాయి. ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఏదైతే తెలంగాణ, తమిళనాడు, మరి కర్ణాటక, మరి ఆంధ్రాలో ఉన్నవారు ఆరకటకులు అందరూ కలిసి మరి ఈ రోజు బ్రహ్మోత్సవాలు జరగడం నిజంగా చాలా గర్వంగా ఉంది. మరి అమ్మవారి ఆశీర్వాదం కూడా ఎల్లవేళలా ఈ రాష్ట్రానికి కూడా ఉందనే విషయం కూడా తెలియజేస్తూ ఆరకటలను కూడా బీసీల్లో భాగమైన ఆరకటలను కూడా గౌరవించిన ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం అనే విషయం కూడా తెలియజేస్తూ మరి ఆరకటకులు కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి అందులో హరికృష్ణ అనే అతన్ని చైర్మన్ గా కూడా వేసామన్న విషయం కూడా తెలియజేస్తూ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. నిజంగా మరి ఈ దేవాలయం చూస్తుంటే మరి వాళ్ళలో ఉన్న యూనిటీ కావచ్చు, వాళ్ళలో ఉన్న నిబద్ధత కావచ్చు, నిజంగా మరి ముఖ్యంగా మా మహిళలు ఆ కలశాలు తీసుకొస్తూ ఉంటే ఆకాశం నుంచి దేవతలు దిగొచ్చినంత ఆనందంగా ఉంది. మరి యూనిటీగా ఈ కార్యక్రమం చేసిన ఆరకటల సంఘానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఒక పక్క కళలను, కవులను, సంస్కృతిని, దేవాలయాలను గౌరవించే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనే విషయం కూడా తెలియజేస్తూ బీసీలకు పెద్దపీట వేస్తున్న ప్రభుత్వం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అనే విషయం కూడా మీకు తెలియజేస్తుంది.